హలో అండి. ఈరోజు మనకి చక్కటి ఆర్గంజాస్ అన్నమాట. కోరా ఆర్గంజాస్ చాలా బాగున్నాయి. కోరా టిష్యూ ఆర్గంజాస్ అన్నమాట. చాలా చాలా బాగున్నాయి ఇవన్నీ కూడా. కోరా టిష్యూ. టిష్యూ చూసారా ఎంత బాగుందో? టిష్యూ మీద చక్కటి వర్క్ వచ్చేసింది. మనకి స్కాలపింగ్ వచ్చేసి బార్డర్ కూడా చక్కటి మనకి జామ్ధాని స్టైల్లో వర్క్ చేసేసారు అనమాట. ఇదంతా కూడా వర్కే అన్నమాట. ఇదంతా కూడా చూసారు కదా, బర్డ్స్ వచ్చేసినాయి, ఆల్ ఓవర్ వచ్చేసింది. ఎంత బాగుందో. అన్ని కూడా పేస్టల్ షేడ్సే ఉన్నాయి. ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి. వీటిల్లో మనం ఇంకా కలర్స్ అవి చూద్దాం, చక్కగా ఉన్నాయి అన్నమాట. ఇది శారీ వచ్చేసరికి మనకి చక్కటి లైట్ లెవెండర్ అన్నమాట. లైట్ వైన్ షేడ్ ఉంటుంది కదా, ఆ వైన్ షేడ్ అన్నమాట. చాలా అందంగా ఉంది శారీ వచ్చేసరికి. ఎంత అందంగా ఉందంటే యంగ్స్టర్స్కి చక్కటి పార్టీస్కి ఎంత బాగుంటాయో చూసారా, చక్కగా ఉన్నాయి అన్నమాట. కాక్టైల్ పార్టీస్ కూడా ఇవి చాలా బాగా వెళ్ళిపోతాయి అన్నమాట మనకి. శారీ బ్యూటిఫుల్ శారీ, ఎంత బాగుందంటే పేస్టల్ షేడ్స్ అన్నమాట ఇవి. ఈవినింగ్ ఫంక్షన్స్ కట్టుకుంటానికి యంగ్స్టర్స్కి అసలు చాలా బాగా యూజ్ అవుతాయి ఇవి. కోరా ఆర్గంజా టిష్యూ శారీస్ అన్నమాట. ఆర్గంజా టిష్యూస్ సూపర్ సూపర్గా ఉన్నాయి ఇవన్నీ కూడా మనకి. నెక్స్ట్ కలర్ కూడా చూద్దాం. వీటిలో కలర్ రేంజ్ కూడా చాలా బాగుంది. మంచి చక్కటి మస్టర్డ్ ఎల్లో అనమాట. గోల్డెన్ షేడ్ వచ్చేటట్టు mustard yellow sari, beautiful sari అన్నమాట. ఎంత అందంగా ఉందంటే మనకి ఇవి కలర్ కూడా చూసారా, చాలా బాగుంది. ఒక్కొక్క కలర్ మీద ఎంత అందంగా ఉన్నాయంటే డిజైన్స్ కూడా ఆల్ ఓవర్ మొత్తం వర్క్ అన్నమాట. జామ్దాని స్టైల్ వర్క్ చేసేసారు, ఆల్ ఓవర్ వర్క్ చేశారు. హాఫ్ వైట్ ఎంత బాగుందంటే హాఫ్ వైట్ అసలు బ్యూటిఫుల్గా ఉంది. ఈవినింగ్స్ అయితే కనుక చాలా చాలా బాగుంటాయి. క్లాసీ కలెక్షన్స్ అన్నమాట ఇవన్నీ కూడా. Classy collections, pastel shades, classy collections. Lavender shade, lavender colour ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూసారు కదా, చక్కటి బ్యూటిఫుల్గా ఉంది. కోరా టిష్యూస్ అన్నమాట ఇవన్నీ కూడా, కోరా టిష్యూ శారీస్. చక్కటి peach, dark peach colour sari, dark peach colour sari. Birds వచ్చేసినాయి, ఆల్ ఓవర్ చక్కటి వచ్చేసింది మనకి. ఇది బార్డర్ చూసారండి ఎంత అందంగా ఉందో చూసారా, బార్డర్ చూసారా చాలా అందంగా ఉంది. స్కాలపింగ్ వచ్చేసి చాలా చాలా బ్యూటిఫుల్ కలెక్షన్స్, పేస్టల్ షేడ్స్ చాలా బాగున్నాయి ఇవన్నీ కూడా. చక్కటి dusty green, dusty green super collections. ఇవన్నీ కూడా మన వెబ్సైట్లో అప్లోడ్ అయి ఉన్నాయి. మన వాట్సాప్ నెంబర్స్ ఉన్నాయి. మన షోరూమ్కి, మన విజయవాడ షోరూమ్కి వస్తే ఇలాంటి మంచి మంచి కలెక్షన్స్ ఎన్నైనా ఉంటాయన్నమాట. చాలా చాలా మంచి కలెక్షన్స్ ఉంటాయి. మన వెబ్సైట్లో కూడా చూసుకోవచ్చు.